హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న నా మనసును నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ థర్టీ టూ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, కుటుంబ సమేతంగా అంటే వయసులో పెద్దవాడైనందుకు అంత ఉదయాన్నే నిద్రలేవలేని వాసుదేవ్ గారు, నైట్ తాగిన నిషా దిగని ఐస్ పాప తప్ప అందరూ ఉన్నారుగా. దేవుడి దర్శనం చేసుకున్న రుద్వేదలు అంటే రుద్రవేద రుద్వేద అన్నమాట. ఆ దేవస్థానం అయ్యగారి దగ్గర ఆశీర్వాదం తీసుకోగా ఆయన నవ్వుతూ మనస్ఫూర్తిగా దీవించి, రుద్ర నువ్వు ఈ సంవత్సరం అయ్యప్ప దీక్ష చేపట్టమని సెలవిస్తారు. దేవ్ వంశస్థులు ప్రతి సంవత్సరం అయ్యప్ప దీక్ష తీసుకోవడం ఆచారం. పోయిన ఏడాది వరకు రుద్ర తండ్రి ఆ ఆచారం పాటించగా ఇప్పుడు సూర్యదేవ్ గారు బిజినెస్ పరంగా అమెరికా వెళ్ళారు. ఆయన మళ్ళీ ఇండియా రావాలంటే ఇంకా రెండు నెలల టైం పడుతుంది కాబట్టి ఈసారి మాల రుద్రను వేసుకోమని చెప్తారు అయ్యగారు. తనకు ఊహ తెలిసినప్పటి నుండి తన తాతయ్య మాల స్వీకరించడం చూసిన రుద్ర ఇప్పుడు తండ్రికి బదులు తను ఆ కటిక దీక్ష తీసుకోవడానికి తన సమ్మతిని తెలియజేస్తాడు. రుద్ర మాల వేసుకుంటాను అని చెప్పగానే అయ్యవారు అక్కడ ఉన్న అందరికీ మాల నియమాలు తెలిపి మాల స్వీకరించడానికి రెండు రోజుల తర్వాత వచ్చే కార్తీక సోమవారం రోజు బాగుందని చెప్తారు. పట్టు పాన్పుల మీద పడుకునే రుద్ర నలభై ఒక్క రోజు కటిక నేల మీద పడుకుని దీక్ష చేయగలడా అని అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకుంటుంటే అరుంధతి గారు మాత్రం తన కొడుకు తలుచుకుంటే ఏదైనా చేయగలడని అనుకుంటారు. వ్రతం గురించి కూడా మరొక పది నిమిషాలు మాట్లాడి అయ్యవారిని వెంట పెట్టుకుని ఇంటికి బయలుదేరతారు రుద్వేద పరివారం. గుడి నుండి అందరూ ఇంటికి వచ్చేసరికి టైం తొమ్మిది కాగా అందరినీ మరొక అరగంట రెస్ట్ తీసుకోమని చెప్పి వ్రతం కోసం ఏర్పాటు చేసిన మండపం దగ్గర అయ్యవారిని కూర్చోబెట్టి ఆయనకి ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ తెచ్చిస్తారు అరుంధతి గారు. మరో అరగంటకి వ్రతంకి పిలిచిన అతిథులు రాగా వారందరినీ సాదరంగా ఆహ్వానించి వచ్చిన వారికి పని వాళ్ళతో టీ, కాఫీ, జ్యూస్ ఏది కావాలంటే అది సర్వ్ చేపిస్తూ అరుంధతి గారు బిజీ అయితే మండపం దగ్గర అయ్యగారు చెప్పినట్లు పండ్లు, పూలు, ప్రసాదాలు అందజేస్తూ తులసి గారు బిజీగా ఉంటే గుడికి వెళ్ళేటప్పుడు వేసుకున్న మేకప్ సరిపోలేదని ఇంకాస్త సున్నం కొట్టుకోవడంలో మృణాల్ని బిజీ అయితే బెడ్ మీద మసరు పందిలా దొర్లుతూ, సారీ పందిగారు ఈ ఐస్ పాపని మీతో పోల్చినందుకు, ఐస్ పాప బిజీ. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండగానే మరొకసారి అందంగా ముస్తాబై వస్తారు రుద్వేదలు. తెల్ల పంచె కట్టుకొని, తెల్ల కట్టబనియని వేసుకుని, భుజాల చుట్టూ తెల్లపట్టు ఉత్తరీయం కప్పుకొని, మెడలో రుద్రాక్ష ఉన్న సింపుల్ చైన్తో నెలరాజుల రుద్ర, బాటిల్ గ్రీన్ పట్టు చీరకు మెరూన్ పెద్ద అంచు వచ్చి అదే కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకుని, మెడలో నక్సీహారం సెట్ వేసుకుని, దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పాపిడి బిళ్ళ పెట్టుకుని ఇల్లరాణిలా ముస్తాబైన వేదకి రుద్ర కట్టిన తాళి అదనపు అందం ఇస్తుంది. జంటగా వస్తున్న రుద్వేదలను చూసి వచ్చిన ముత్తైదులంతా శివపార్వతుల్లా ఉన్నారని మెచ్చుకోగా సతీ సమేతంగా వచ్చి పీటల మీద కూర్చుంటాడు రుద్ర ఆ సత్యనారాయణ వ్రతం చేయటానికి. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే మనసు ఆ సత్యదేవుని మీద లగ్నం చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో వ్రతం చేస్తారు రుద్వేదలు. అందరూ భక్తి పారవస్యంతో సత్యదేవుని వ్రతకథ ఆలకించి వ్రతం చేస్తున్న జంటను అక్షింతలు వేసి దీవించేపటికి సమయం మధ్యాహ్నం రెండు గంటలవ్వగా వచ్చిన ముత్తైదువులందరికీ వేదతో తాంబూలం ఇప్పించి స్పెషల్గా అరేంజ్ చేసిన ఫుడ్ కడుపు నిండుగా తినేలా రుద్రతో వడ్డింపచేసి ఆ వ్రతాన్ని దిగ్విజయం చేస్తారు. వచ్చిన అతిథులకు రిటర్న్ గిఫ్ట్స్ కూడా నవదంపతులతో ఇప్పించిన తర్వాత అయ్యగారికి కూడా దక్షిణ దండిగా ఇప్పించిన తర్వాత మరో మారు ఆ కొత్త జంటకి ఆయన ఆశీస్సులు దక్కిన తర్వాత ఇద్దరికి ఒకే విస్తరలో భోజనం వడ్డిస్తారు అరుంధతి గారు. రైటర్ నోట్: సత్యనారాయణ వ్రతం నేను ఎప్పుడూ చేయలేదు. తెలిసి తెలియక ఏదైనా తప్పులు రాసి ఉంటే మన్నించండి. చొరవగా రుద్ర ముందు లడ్డు తీసుకుని వేద పెదవుల ముందు పెట్టగా చుట్టూ ఉన్న వాళ్ళని ఒకసారి చూడగా అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర తింటూ బిజీగా ఉండటంతో రుద్ర వైపు చూసి మెల్లిగా నోరు తెరిచి రుద్ర అందించిన లడ్డు కొంచెం కొరుక్కుంటుంది వేద. వేద కొంచెం తిన్న లడ్డుని ఆమె చేతిలో పెట్టి ఆ అని నోరు తెరిచి తినిపించమన్నట్లు ఆమె వైపు చూస్తాడు రుద్ర. వణుకుతున్న చేతులతో రుద్ర ఇచ్చిన లడ్డూని అతడి పెదవుల ముందు పెడుతుంది వేద. ముందుకు చాచిన వేద చేతిలోని లడ్డూతో పాటు ఆమె మునివేళ్లను కూడా చిన్నగా కొరుకుతాడు రుద్ర. చేతికి మెత్తగా తగిలిన రుద్ర పెదవుల స్పర్శకి వేద గుండె జల్లుమనగా ఫాస్ట్గా చేయి వెనక్కి తీసుకుని బెరుకుగా తల నేలకు అతికించేస్తుంది. ఆమె ఆ ఇబ్బందిని కూడా ఇష్టంగా చూస్తూ, ఇక్కడ నువ్వు నేను మాత్రమే ఉన్నాం చందమామ, ఇబ్బంది పడకుండా తినిపించు నాకు అని వేద చెవిలో గుసగుసగా చెప్తాడు రుద్ర. రుద్ర అలా చెవి దగ్గర మాట్లాడుతూ ఉంటే అతడి వెచ్చని ఊపిరి ఆమె చెవి మీదుగా చెంపలను తాకుతుంటే వేద బుగ్గలు ఎర్ర మందారాలవుతాయి. సిగ్గుతో ఎరుపెక్కిన వేద చెక్కిళ్ళు చూస్తూ, నువ్వు ఇలా బ్లష్ అవుతూ ఉంటే నా ముందు ఉన్న ఈ పంచభక్ష పరమాన్నాల కంటే సిమ్లా యాపిల్స్లా ఉన్న నీ చీక్స్ని తినేయాలని ఉంది అని అంటున్న రుద్ర మాటలకు వేద ఇంకాస్త సిగ్గుపడుతూ ప్లీజ్ అంటుంది, టీజ్ చేయొద్దన్నట్లు. ముద్దుగా బ్రతిమలాడుతున్న వేద బుగ్గున చటుక్కున ముద్దు పెట్టి తిను అని చెప్పి పులిహోర ముద్ద నోటి ముందు పెడతాడు రుద్ర. రుద్ర ముద్దు పెట్టడం ఎవరైనా చూసారా అని దిక్కులు చూస్తున్న వేద ముక్కుగిల్లి, టెన్షన్ పడకు, మనం పూజ గదికి ఒక పక్కగా ఉన్నాంరా, మనకి అందరూ కనిపిస్తారు కానీ మనం ఎవరికి కనిపించమని చెప్తాడు రుద్ర. ఆమె ఎందుకు అలా చూస్తుందో అర్థమై. రుద్ర ఎవరికి కనిపించం అని చెప్పాక రిలాక్స్ అయిన వేద చిరుకోపంగా రుద్రను చూస్తే, అలా చూడకు, ఇక అల్లరి చేయకుండా తింటా అని అరటి ఆకులో ఒక పక్కగా అతడు తింటూ ఉంటాడు రుద్ర. తను తినిపిస్తే తినటానికి వేద ఇబ్బంది పడుతుందని అర్థం చేసుకొని మరొక పక్క వేద తింటది. ఇద్దరు తిన్న తర్వాత వేద ఆ ఆకును మడిచి తీసుకెళ్ళి ఎంగిలి విస్తరలున్న దగ్గర వేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళగా అప్పటికే హ్యాండ్ వాష్ చేసుకొని టవల్తో చేతి తడి తుడుచుకుంటున్న రుద్ర వేద అక్కడికి రాగానే మరొకసారి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టుకొని, అంటే ఇందాక ఆ బుగ్గకి ముద్దు పెట్టానని ఈ బుగ్గ ఫీల్ అయింది చందమామ, అందుకే ఈ బుగ్గకు కూడా ముద్దు పెట్టి సమన్యాయం చేశారని ఇన్నోసెంట్గా చెప్తాడు రుద్ర. ముద్దు పెట్టినందుకు కోపంగా చూస్తున్న వేదకు ఇన్నోసెంట్ లాగా ఫేస్ పెట్టిన రుద్ర ఫేస్ వైపు మైమరుపుగా చూస్తున్న ఒక్కసారిగా అతడి ఫేస్లో కనిపిస్తున్న కోపానికి నిప్పుల్లా ఉన్న కళ్ళను చూస్తూ ఏమైంది రుద్రగారికి, ఇప్పటి వరకు అల్లరి చేస్తూ ఉన్న ఆయన సడన్గా అంత కోపంగా ఉన్నారనుకుంటూ అతడు చూసిన వైపు చూడగా లో నెక్ డ్రెస్లో ముందు క్లివేజ్ కనిపిస్తూ వెనకాల నడ్డి వెన్ను వరకు ఒళ్ళు కనిపిస్తూ థైస్ కనిపిస్తూ ఉండేలా సింగిల్ పీస్ డ్రెస్లో తన రూమ్ ముందు నిలబడి రుద్ర వైపు ఇంటెన్స్డ్గా చూస్తున్న ఐశ్వర్యను చూసిన వేద రుద్రకు ఎందుకు అంత కోపంగా ఉన్నాడో అర్థం చేసుకుంటుంది. అలా వన్ పీస్ డ్రెస్లో ఉన్న ఐశ్వర్య వైపు చంపేసేలా చూస్తూ అత్తయ్య అని గర్జించినట్లు పిలుస్తాడు రుద్ర మృణాళిని. ఇప్పుడు ఐస్ పాప పరిస్థితి ఏంటో మరి. తింటున్నదల్లా పరుగున రుద్ర దగ్గరికి వచ్చిన మృణాళిని ఏమైంది రుద్ర అని చిన్నగా అడుగుతుంది. ఐస్ పాప వైపు చూపించి ఇంట్లో వ్రతం జరుగుతూ అతిథులు ఉన్నప్పుడు ఎలా ఉండాలో కూడా నువ్వు తనకి నేర్పలేదా, లేదంటే తనే గాలికి వదిలేసిందా అని కోపంగా అడుగుతాడు రుద్ర. మొదటి నుండి కూడా రుద్రకి అలా బాడీ షో చేసేలా ఉండే బట్టలు వేసుకోవడం నచ్చదని తెలిసిన మృణాళిని కూతురికి ఒళ్ళు కనిపించకుండా ఉండే మోడ్రన్ డ్రెస్లే వేసుకోమని చెప్పేది. ఐస్ పాప కూడా బుద్ధిగా తల్లి చెప్పినట్లు వింటూ స్కిన్ షో చేయకుండా జీన్స్, టీషర్ట్, ఫ్రాక్స్ వేసుకునేది. కానీ ఈరోజు రుద్రను తన అందం చూపించి అతడు ఏం మిస్ చేసుకున్నాడో తెలియజేయాలని కావాలని వన్ పీస్ డ్రెస్ వేసుకుంది. అని ఆ డ్రెస్లో చూసి రుద్ర తన వెంట తిరుగుతాడు అనుకున్న పాప అతడు టాప్ లేచిపోయేలా అరవడంతో బిక్క చచ్చిపోతుంది భయంతో. రుద్ర అరుపుకు మృణాళినితో పాటు అప్పుడే భోజనం ముగించిన వాసుదేవ్ గారు, రామనాథం గారు, మధు గారు కూడా డైనింగ్ ఏరియా నుండి రుద్ర ఉన్న దగ్గరకు వచ్చి రుద్ర చూపించిన వైపు చూసి ఐశ్వర్య అవతారం చూసి చప్పున తల తిప్పుకుంటారు. వాసుదేవ్ గారికి అయితే తన పెంపకంలో ఐశ్వర్య అసలు ఇలా ఎలా తయారైందో అర్థం కాక తల పట్టుకుంటే మధుగారు మాత్రం కోపంగా మృణాళిని వైపు చూస్తాడు. ఎందుకంటే ఆమె అతిగారాభంతోనే ఐశ్వర్య అలా అయిందని. అందరి వైపు ఒకసారి చూసి తన రూమ్ బయట నిలబడి ఉన్న ఐశ్వర్యను కోపంగా లోపలికి లాక్కెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది మృణాళిని. అబ్బా హ్యాండ్ పెయిన్గా ఉంది వదులు మమ్మీ అని ఐశ్వర్య గింజుకుంటుంటే విసురుగా కూతురు చేతిని వదిలేసి నీకు మార్నింగ్ ఏం చెప్పాను బేబీ, ఎవరూ లేనప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొని రుద్ర ముందుకు వెళ్ళి టెంప్ట్ అవుతాడని చెప్తే వాడి పెళ్ళాం ముందే నువ్వు ఇలా రెడీ అయ్యి వస్తే చూస్తూ ఊరుకుంటాడా, భార్య ముందు మంచిగా ఉండడానికైనా నీపై కోపం చూపిస్తాడని అరుస్తుంది మృణాళిని కూతురు మీద. బావ భార్య ముందు నేను ఇలా రెడీ అయితేనే కదా మమ్మీ ఆ పాత చింత తొక్కు కన్నా నేను అందంగా ఉంటానని అర్థమవుతుంది అని తల్లి మాటలు గాలికి వదిలేసి మరీ అంటుంది ఐస్ పాప. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు ఐషు, ఎప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను, నువ్వు దాన్ని ఫాలో అయ్యి రుద్రని నీవాడిగా చేసుకో, నీ సొంత తెలివితేటలు వాడి రుద్ర ముందు చీప్ అవ్వకు అని మందలించినట్లుగా చెప్పి వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి కుర్తా సెట్ ఒకటి తీసి ఐశ్వర్య చేతిలో పెట్టి వెళ్ళి చేంజ్ చేసుకొని రా అని చెప్పి బెడ్ మీద కూర్చుంటుంది మృణాళిని.
రుసరుసలాడుతూ తల్లి ఇచ్చిన డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తుంది ఐష్ పాప. మృణాల్ని ఐశ్వర్యను కోపంగా తీసుకెళ్లడం చూసిన తులసి గారు, అయ్యో ఏదో చిన్నపిల్ల తెలియక వేసుకుంది వదిన, మీ ఆడపడుచు చాలా కోపంగా ఆ అమ్మాయిని తీసుకెళ్లరు, కొడతారేమో తనని, మీరైనా వెళ్ళి ఏమనకండి అని చెప్పండి అని అంటుంటే, మీరు కంగారు పడకండి వదిన గారు, మీరు అనుకున్నట్లు మా మృణాల్ని కొట్టే పని అయితే నా మేనకోడలు ఎప్పుడో బాగుపడేదని నిర్లిప్తంగాని మీరు తినండి అని ఇంకొంచెం రైస్ పెడతారు అరుంధతి గారు. ఇంకేం మాట్లాడలేక తులసి గారు సైలెంట్గా తింటూ ఉంటే పది నిమిషాల్లో కూతురుతో డ్రెస్ చేంజ్ చేపించి బయటికి తీసుకొచ్చిన మృణాల్ని రుద్ర ఎదురుగా నిలబడి, ఏదో చిన్నపిల్ల తెలియక వేసుకుందిలే రుద్ర, మరోసారి ఇలా జరగకుండా చూసుకుంటా అని చెప్తున్న మృణాల్ని మాటకు మొహం చిట్లించి తను చిన్నపిల్లనా అన్నట్లు చూసి వేద చేపట్టుకుని తమ రూమ్కి వెళ్తాడు రుద్ర. తనని దాటుకుని వెళ్తున్న వేదను చంపేసేలా చూస్తుంది ఐశ్వర్య, తన స్థానం లాగేసుకుందనే కసి కోపంతో. కానీ ఆమెకు తెలియని విషయం తన తొందరపాటు ఆలోచన వల్లే వేద రుద్ర జీవితంలోకి వచ్చింది అని. కంటిన్యూడ్.